హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే ఇంట్లోనే మనం ఓట్స్తో కుకీస్ ఎలా చేసేయాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లో ఒక గరిటెడు వరకు చక్కెర తీసుకుంటున్నాను నేను ఇక్కడ. దీంట్లోకి కొద్దిగా దాల్చిన చెక్క యాడ్ చేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇది మనం ఇంకొక బౌల్లో వేసేసుకొని నెక్స్ట్ ఓట్స్ని కూడా నేను ఇక్కడ ఒక 2 నుంచి 3 గరిటెల వరకు వేసాను. చూసారు కదా, ఇది మనం జస్ట్ పల్స్ చేసుకోవాలి, మరీ ఫైన్గా అయితే అస్సలు మిక్సీ చేసేసుకోవద్దు. ఎందుకంటే మనకి ఇలా పలుకుగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనం దీనికైతే చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్, నేను ఓన్లీ ఇక్కడ కాజు తీసుకున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. ఇది కూడా ఫైన్ పౌడర్ చేసేసి యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం ఇక్కడ కావాలి అంటే వెన్న యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే హోమ్ మేడ్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఒక గరిటెడు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండి క్వాంటిటీ అనేది మనకు తక్కువ ఉండేలా చూసేసుకోవాలి, ఓట్స్ క్వాంటిటీ ఎక్కువ ఉండేలా చూడాలి. ఎందుకంటే మనకి గోధుమ పిండి డామినేటింగ్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇంకా అందుకే నేనైతే జస్ట్ ఒక గరిటెడు వరకు వేసేసి మంచిగా పిండి కలిపేసుకున్నాను. ఇక్కడ మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండి అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేలా చూసారు కదా, ఇలా కలిపేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వాటిని మనము బిస్కెట్స్లా చేసేసుకోవడమే. ఇంకా నేను బిస్కెట్స్ చేయడానికైతే ఇలా ఒక స్పూన్తో సేమ్ సైజులో వస్తాయని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఎలాంటి క్రాక్స్ కూడా రాకుండా ఇలా చేసుకొని నేను ఇక్కడ బేక్ అయితే ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను. నేను లైట్గా నెయ్యి యాడ్ చేసి వీటిని దాంట్లో అన్నీ ఇంకా సేమ్ సైజులో వేసి బేక్ చేస్తున్నాను. చూసారు కదా, మనం ఇలా ఇంట్లోనే ఈజీ అండ్ హెల్తీగా చేసేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ కూడా, ఒక 10 మినిట్స్లో అయిపోతాయి మనకి ఈజీగా. ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం కూడా అస్సలు లేదు. అండ్ ఓవెన్ ఉండాల్సిన అవసరం అస్సలే లేదు కదా. సో చూసారు కదా, ఇలా నేను అన్ని బిస్కెట్స్ రెడీ చేసేసుకొని ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేశాను. నేను ఇక్కడ ఫోక్తో చూసారు కదా ఇలా చేశాను. ఎందుకు అంటే ఇక్కడ మనకి లోపల కూడా క్రంచీగా అండ్ లోపల మంచిగా ఉడుకుతుంది అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఇలా ఫోక్తో అయితే మనం జస్ట్ ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత మనం బేక్ చేసుకోవడానికి మినిమం టైం ఒక 20 to 25 minutes అయితే పడుతుంది. నేను ఇంకా ఇడ్లీ పాత్రలో ఎలాంటి వాటర్ కానీ ఏది ఏం యాడ్ చేయలేదు, జస్ట్ మీడియం పెట్టేశాను. ఒక 10 మినిట్స్ మనం సిమ్లో పెట్టేసి అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 20 మినిట్స్ వరకు మీడియంలో పెట్టేసి బేక్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా ఉండే కుకీస్ అనేవి రెడీ అయిపోతాయి. అచ్చం బేకరీలా ఉండే కుకీస్ రెడీ అయిపోతాయి. ఒక్కసారి చూసేసేయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. కింద మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేసింది అండ్ క్రంచీగా ఉంటాయి ఇవి, సాఫ్ట్గా అస్సలు ఉండవు.
సో I hope మీ అందరికీ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.